Hello friends, welcome back to our channel. మీకు డబ్బు సంపాదించాలని ఉందా? అయితే మీరు ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించవచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. కేవలం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేస్తే నెలకు కొన్ని లక్షల వరకు సంపాదన. కేవలం మహిళలే కాకుండా పురుషులు కూడా ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. ముఖ్యంగా ఇలాంటి పనులు మహిళలకు చాలా అవసరం. వారు సొంతంగా చేసుకోవచ్చు, లేదా కొంతమంది పని వాళ్ళను పెట్టి చేయించవచ్చు. మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ కొంతమంది మీడియేటర్ల ద్వారా డైరెక్ట్గా మీ దగ్గరకు పంపుతుంది. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడం మాత్రమే చేయాల్సిన పని. ఏ కంపెనీలు పనిని మీకు అందిస్తున్నాయి, వాటి గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. Number one, toy packing. పిల్లలు ఆడుకునే టాయ్స్ని ప్యాక్ చేయాలి. కంపెనీలో పనిచేయడం ద్వారా మీకు మెటీరియల్ అందించిన తర్వాత మీరు మీ నెలవారీ సంపాదనలో సగమిస్తారు. మీరు కంపెనీ యొక్క మెటీరియల్ను ప్యాక్ చేసి వారికి అందించిన తర్వాత మిగిలిన శాలరీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా మీకు నెలకు అరవై వేల వరకు సంపాదన అనేది ఉంటుంది. Number two, tea powder packing. Tata company యొక్క టీ పౌడర్ను ప్యాక్ చేయడం. ఈ టీ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు వచ్చేసి అరవై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. అంతేకాకుండా ఈ కంపెనీ ఇంకొక బంపర్ ఆఫర్ను కూడా ఇచ్చింది. అదే మీకు కొంత శాలరీ అనేది అడ్వాన్స్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడిట్లో మీరు ఏ ప్యాకింగ్ పని ఎంచుకున్నా సరే దానికి ముఖ్యంగా మీ ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. అంతేకాకుండా మీరు మీ బ్యాంక్ అకౌంట్ కానీ, లేదంటే మీ ఆధార్ నెంబర్ కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ కామెంట్ బాక్స్లో పెట్టడం లాంటివి చేయొద్దు. అలా చేయడం వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లకు, చదువుకుంటున్న అమ్మాయిలకు కూడా ఈ ప్యాకింగ్ పని చాలా ఉపయోగపడుతుంది. కేవలం ఇది ఒక పనిలా కాకుండా దీన్ని ఒక బిజినెస్గా రన్ చేయొచ్చు. మీరే కొంతమంది మనుషుల్ని స్వయంగా పెట్టుకుని స్మాల్ బిజినెస్గా చేయొచ్చు. అది స్టార్ట్ చేయడానికి మీకు కింద వీడియో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే అక్కడ ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ నెంబర్, అలానే హెచ్ఆర్ మెయిల్ అన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు హెచ్ఆర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మెయిల్కి మీరే డైరెక్ట్గా మీ యొక్క రెజ్యూమ్ అండ్ డీటెయిల్స్ అనేవి సెండ్ చేయొచ్చు. అలా చేసిన వెంటనే మీకు తొందరలో కాల్ రావడం అనేది జరుగుతుంది. అలా మీరు ఈజీగా ఈ జాబ్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక ఐడియా మాత్రమే. ఇలాంటి చాలా ఐడియాస్ మా దగ్గర చాలానే ఉన్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మా నుంచి మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మీరు తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్ యొక్క ఆల్ నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూస్తారు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.